పెట్టాలంటే అడుకోవాలా ఇవ్వరా న్యాయం చేయరా మా శ్రమని దోచుకుంటారు మా ఓట్లు గుచ్చుకుంటారు పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు అయినా మేం విడిచిపెట్టాం కాంగ్రెస్ ముందడుగు వేసింది సాధించే వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు నేను మోడీ గారిని ఒక విషయం అడగదలుచుకున్నాను మోడీ గారు ఆ మధ్య కలిసి చేద్దామని చెప్పారు కానీ అపోజిషన్ వాళ్ళు జమినీ ఎన్నికలు చేయకూడదని భారతదేశంలోని అపోజిషన్ లీడర్లు అందరూ పార్టీలు చెప్పాయి కానీ మోడీ గారు ఏమన్నారంటే లేదు జమిని ఎన్నికలు తీరుతాం అని ముండు పట్టుబట్టారు మోడీ గారు జమిని ఎన్నికలకి మీరు చూపించే శ్రద్ధ కొంచెం మా ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ మీద కూడా చూపిస్తే బీసీలకి న్యాయం చేసిన వారు అవుతారు కదా అని నేను మోడీ గారిని అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది రాహుల్ గాంధీ గారు పట్టుబట్టారు బీసీ న్యాయం చేయాలనేసి ఆ బీసీ బిల్లు పాస్ అవ్వాల్సింది ప్రజలారా విడిచిపడ్డద్దు ఈ అవకాశాన్ని మనం సాధిద్దాం తెలంగాణ సాధించినట్టే బీసీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా సాధిద్దామని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్ సోనియా గాంధీ గారు ఇక్కడే ఉన్నారు అమ్మ సోనియామ్మ మనకి తెలంగాణ ఇచ్చింది అవు సంతోషిస్తుంది కాబట్టి mana rastan mana gauru ibu ali, kuda jai telangana, jai telangana, jai kongres.